దేశ భద్రతకు సైనికుడు ఎలాగో ఫ్రంట్ వారియర్స్గా గుర్తింపబడ్డ మున్సిపల్ కార్మికులు కూడా అంతేనని, మున్సిపల్ కార్మికులు చేస్తున్న పనులకు వెలకట్టలేనివని అన్నారు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గంలో చేపట్టిన ప్రజా పాదయాత్ర మూడవ రోజు కటివరం గ్రామం నుండి ప్రారంభించారు.
రాష్ట్రాన్ని అప్పులమయంగా మార్చి అప్పులు తెచ్చినవి దోచుకోవడం వల్లే ఉద్యోగస్తులకు జీతాలు పెంచడం లేదని జగన్ చెప్పే ప్రతి మాట అబద్ధమేనని విమర్శించారు. గతంలో tdp ప్రభుత్వం అందరికీ జీతాలు పెంచితే వైసీపీ ప్రభుత్వం జీతాలు పెంచకపోగా ఉద్యోగులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని అన్నారు. రాష్ట్రంలో సమాజం కోసం నిత్యం పోరాడే వ్యక్తులకు విలువ లేకుండా పోయిందని, జగన్ దోచుకోవడంలో తప్ప సమాజాన్ని కాపాడడంలో విఫలమయ్యారని అన్నారు.
ఈ రోజున ఈ ప్రజాయాత్ర ద్వారా ప్రజలందరికీ తెలియజెప్పాల్సింది మేమేమిటి, ఈరోజు పొత్తు ద్వారా jenasena తెలుగుదేశం పొత్తు ఏర్పడింది. ఆ పొత్తు ద్వారా వాళ్ళు పొందుపరిచినటువంటి మేనిఫెస్టో మహిళలకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి నెలకి పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమంది ఆడబిడ్డ నది. అదేవిధంగా తల్లికి వందనం, ఇద్దరు అందరికీ చదువు చెప్పిస్తా ఉన్నావు నువ్వు, కేజీ నుంచి పీజీ, ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఎంతమందికైనా చదువు చెప్పిస్తా ఉన్నావు. ఇవాళ ఒక్కడితోనే సరిపెట్టావు, దొంగ మేనమామలాగా మారిపోయావు ఈ రాష్ట్రానికి. మరి ఈ రోజున ప్రతి బిడ్డకి చదువు చెప్పించే బాధ్యత ఈ ప్రభుత్వాంది. అందుకనే రాబోయే ప్రభుత్వాంది. మీరు చెప్పినట్టుగా ఆడిన మాట తప్పడం కాదు, అమలు చేసి చూపిస్తామని చెప్పి ఈ రోజున బాండ్ల ద్వారా రిజిస్ట్రేషన్ చేసి ప్రతి ఒక్కరికి అప్పచెప్తా ఉన్నాం. ఇదిగో మీకు ఇంత వస్తుంది ఈ కుటుంబానికి, పిల్లలు ఇద్దరుంటే రెండు పదిహేను ముప్పై వేలు వస్తుంది, కౌలు చేస్తున్నా లేకపోతే రైతు అయినా కూడా ఇరవై వేలు వస్తుంది. నీ ఇంట్లో చదువుకున్న అమ్మాయి ఉంది, ఉద్యోగం రాలేదు, నీకు మూడు వేల రూపాయలు వస్తుంది ఉద్యోగం వచ్చేంత వరకు కూడా. ఉద్యోగం ఇప్పించే బాధ్యత కూడా ఈనాడు ఇద్దరు నాయకులు తీసుకొని ఇరవై లక్షల ఇరవై లక్షల ఉద్యోగాలకి ఎక్కడిస్తారు? ఇందు ఇంతకుముందు లేదంటే ఇంతకు ముందు కూడా ఇచ్చాము ఆరు లక్షల ఉద్యోగాలు. నువ్వు ఉద్యోగాలు ఇస్తాన్నావు, జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తాన్నావు, నోటిఫికేషన్ ఇస్తా అన్నావు, డిఎస్సిని ప్రతి సంవత్సరం నడుపుతా అన్నావు. నువ్వు ఏ ఎక్కడైనా సరే ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి, ఉపాధి కల్పించేదానికి పరిశ్రమలు ఎక్కడైనా పెట్టావా? పూర్తిగా నాశనం అయిపోయింది. నీ మోచేతి నీళ్లు తాగేలాగా నువ్వు శాంతి భద్రతల్ని కాపాడుతున్నావు తప్పితే ప్రజల్ని కాపాడేదానికి, ధర్మాన్ని కాపాడడానికి, న్యాయాన్ని రక్షించడానికి ఇవాళ శాంతి భద్రతలు లేవు అనే భావన ప్రజలకి కల్పించేలాగా నువ్వు వ్యవహరించినటువంటి పాలన ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందుకనే తప్పదు నీకు చరిత్రహీనుడిగా మిగిలిపోతావు, సైకో ముఖ్యమంత్రిగా ఈ రోజున ప్రజలందరూ అనుకునే పరిస్థితి అని చెప్పి మనవి చేసుకుంటూ, ఈ ప్రజాయాత్ర ద్వారా ఏం జరిగింది ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు, రావణాకాష్టంగా ఎందుకు మారింది, అదేవిధంగా మేము వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం, ఏ రకంగా ప్రజలను రక్షించబోతా ఉన్నాం, మరి ముఖ్యంగా బీసీలకి ఒక చట్టం పూర్వకంగా రక్షణ కల్పించేలాగా, సాధికారత తీసుకొచ్చేలాగా, అదేవిధంగా ఏ వర్గాలు ఉన్నాయో అన్ని